హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Sanjeev baki. కొన్ని జోక్స్ మీతో పంచుకోబోతున్నాను. ఒకసారి ఒక భార్య భర్తతో, ఏంటి ఇందాక నుంచి చూస్తున్నా రఫ రఫ కోస్తా రఫ రఫ కోస్తా అని చెప్పి అంటున్నారు, ఏ ఒళ్ళు తిమ్మిరిగా ఉందా? అబ్బే అది కాదే, అది పుష్ప సినిమాలో డైలాగు, నా రింగ్ టోన్కి పెట్టుకున్నా, నా సెల్ ఫోన్ రింగ్ టోన్కి అంతే. ఆహా. కాసేపు అయిన తర్వాత హస్బెండ్, ఏంటే మరీ మొగుడనే లెక్క లేకుండా నోరు మూసుకో పిచ్చొచ్చినాడా, నోరు మూసుకో పిచ్చొచ్చినాడా అంటావేంటి? ఆహా, అది మిమ్మల్ని కాదు, అది నా సెల్ ఫోన్ రింగ్ టోను, మీరు నోరు మూసుకొని మీ పని చేసుకోండి అంది. ఇలా ఉంటుందన్నమాట. అందుకని ఇలాంటి జోక్స్ మరెన్నో మీరు వినాలి అనుకుంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి Sanjeev baki ఇలాంటి జోక్స్ మరెన్నో యూట్యూబ్లో మీరు చూడొచ్చు. ఇట్లు మీ Sanjeev baki.